Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో నేడు పర్యటించనున్నారు ఏపీ సీఎం జగన్. ఎన్నికల సభలు మొదలైన తర్వాత మొదటిసారిగా జిల్లాకు వస్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంబాజీపేట నాలుగు రోడ్ల కూడలిలో భారీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా వైసీపీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు తెలిపారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో నేడు పర్యటించనున్నారు సీఎం జగన్. ఎన్నికల సభలు మొదలైన తర్వాత మొదటిసారిగా జిల్లాకు వస్తున్నారు ఆయన. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంబాజీపేట నాలుగు రోడ్ల కూడలిలో భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ గణేష్, మనం చూస్తున్నాం అధికార పార్టీ దూకుడుగా ముందుకెళ్తుంది సభలు సమావేశాలతో. గోదావరి జిల్లాలో ఎన్నికల షెడ్యూల్ ఖరారైంది, మొదటిసారి వెళ్ళబోతున్నారు. మరి అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి, దానికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
అంటే విరామం తర్వాత సీఎం జగన్ మరొకసారి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగానే వాళ్ళ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సీఎం జగన్ పర్యటన ఉండబోతుంది. పి గన్నవరం నియోజకవర్గంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జగన్మోహన్ రెడ్డి రోడ్ షోతో పాటుగానే భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. అంబాజీపేట మండలం అంబాజీపేట నాలుగు రోడ్ల కూడల్లో ఈ ఎన్నికల ప్రచారంలో జగన్ పాల్గొంటారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కోనసీమ జిల్లాకు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి అంశాలను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు జిల్లాలోకి ఎంటర్ అవ్వలేదు. ఇవాళ జిల్లాలోకి ఎంటర్ అయినటువంటి సందర్భంలో కోనసీమ డెవలప్మెంట్ కి సంబంధించి కానీ, లేదంటే రైతుల అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం ఏం చేసింది, అదేవిధంగా అధికారంలోకి వస్తే మరొకసారి ఏం చేయబోతుందనే అంశాలను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వాటిని ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరో పక్క పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఇవాళ రోడ్ షో బహిరంగ సభలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇద్దరు అధినేతల పర్యటనలతో ఎన్నికల అంశం అనేది హాట్ టాపిక్ గా మారింది. ఇద్దరు కూడా ఒక పక్క కూటమి గెలవాలని చెప్పి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఒక పక్క వైసీపీ గెలవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి. ఓ రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఇంకా పన్నెండు రోజుల్లోనే పోలింగ్ తేదీ దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా గెలవాలన్న లక్ష్యంతో పర్యటనలు అయితే వేగం పెంచారు. దాంట్లో భాగంగానే వాళ్ళ పి గన్నవరం నియోజకవర్గంలో అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ కు మద్దతుగా జగన్మోహన్ రెడ్డి పర్యటన.
మరి గణేష్, కోనసీమ జిల్లాలు అంటే సాధారణంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి అటు టీడీపీ కావచ్చు, కూటమి కావచ్చు, కాస్త ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉండడం మనకు కనిపిస్తూ ఉంటుంది. అటువంటిది ఈ రోజు ఒక పార్టీ అధినేత అంటే అధికార పార్టీ అధినేత వైఎస్ఆర్సీపీ సంబంధించి సీఎం జగన్ రాబోతుంటే మరొక పార్టీ అధినేత జగన్ కూడా అక్కడ ప్రచారంలో ముందుకు పోతున్నారు. సో భద్రతకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ శ్రీధర్ ఇప్పటికే జగన్ పర్యటన ఇస్తున్నటువంటి ప్రాంతాలను పర్యటించడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి సిబ్బందితో కలిసి భద్రతా ఏర్పాట్లు అనేవి రెండు రోజుల నుంచి పరిశీలన చేస్తూ వచ్చారు. ఆయనతో పాటుగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండి ప్రస్తుతం పి గన్నవరం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్నికల్లో దిగబడుతున్నటువంటి విప్పర్తి వేణుగోపాలరావు కూడా ఈ ఏర్పాట్లను అయితే పరిశీలించడం జరిగింది. భారీగా అభిమానులు, వైసీపీ కార్యకర్తలు సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వస్తారని చెప్పి అంచనాతో ఇబ్బంది లేకుండా అయితే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు జగన్మోహన్ రెడ్డి రావడం, దాదాపు రెండు గంటల పాటు పి గన్నవరం నియోజకవర్గం తర్వాత మరొక ఎన్ని ఎన్నికల సభ ప్రచార సభకైతే జగన్మోహన్ రెడ్డి వెళ్లేందుకైతే సిద్ధమవుతున్నారు. ఆశ
గణేష్, జన సమీకరణకు సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి? ఏ సభ చూసినా, అటు ప్రతిపక్షానికి సంబంధించి సభ చూసినా లేదంటే అధికార పార్టీ సభ చూసినా సరే జనాదరణ ఆ విధంగానే కనిపిస్తుంది. సో మొదటిసారిగా అంటే ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేసిన మొదటిసారిగా రాబోతున్నారు కాబట్టి ఈ రోజు జగన్ సభకు సంబంధించి ఎంతమంది జనాదరణ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు జన సమీకరణకు సంబంధించి?
అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా జన సంద్రోహం అయితే మనకు ప్రతి చోట కనిపిస్తూనే ఉంటుంది. పి గన్నవరం నియోజకవర్గంలో ఇవాళ నిర్వహిస్తున్నటువంటి సభను కూడా భారీ స్థాయిలో దాదాపు యాభై వేల మందికి పైగానే జన సమీకరణ చేసేందుకు స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నేతలు ప్రయత్నం చేశారు. ఎందుకంటే అటు చంద్రబాబు నిర్వహిస్తున్నటువంటి సభకు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఇదే నియోజక పి గన్నవరం నియోజకవర్గంలో వారం క్రితం ఒక వారాహి యాత్రతో పాటు చంద్ర చంద్రబాబు సభ కూడా నిర్వహించారు. ఆ టీడీపీ శ్రేణులు సభను సక్సెస్ చేయడం జరిగింది. దీంతో ఆ కూటమి శ్రేణులు ఎవరైతే కొంత పవన్ కళ్యాణ్ చంద్రబాబు రాకతో కొంత ఉత్సాహంగా ఉన్నారో తిరిగి వైసీపీ కేడర్ను ఇవాళ ఉత్సాహం నింపేందుకు వచ్చే ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో గెలిచేందుకు భారీగా వైసీపీ శ్రేణులు అయితే జగన్ ఈ పర్యటిస్తున్నటువంటి సందర్భంలో ఈ సభకు యాభై వేల మందికి పైగానే స్థానిక ఒక్క నియోజకవర్గం నుంచి తీసుకొచ్చేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నట్లుగా సమాచారం ఉంటుంది.
కోనసీమ జిల్లాకు సంబంధించి ఈ రోజు సభలో ఏదైనా ప్రత్యేకంగా అనౌన్స్ చేసే అవకాశం ఉందనుకోవచ్చు? మేనిఫెస్టోలో కాకుండా ఏదైనా ప్రత్యేకంగా ఇది చేస్తామని కానీ ఇది చేస్తామని కానీ ప్రజలను ఆకర్షించుకోవడానికి పార్టీ వైపు?
అంటే కోనసీమ జిల్లా అంటేనే ఎక్కువగా కొబ్బరి రైతులు ఉంటారు. దాంతో పాటుగానే ఎక్కువగా ఆక్వా రంగం అనేది ఎక్కువగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రెండు రంగాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ రైతు భరోసా ద్వారా రైతులను అంత ఆర్థిక పరమైనటువంటి కార్యక్రమాలతో ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు పెట్టినటువంటి మేనిఫెస్టోలో నవరత్నాలు ప్లస్ తో రైతు భరోసా అంశాన్ని కొంత అంటే ఇచ్చేటువంటి భరోసాను కొంత పెంచడం జరిగింది. అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది. అదేవిధంగా ఆక్వా రంగానికి సంబంధించి ప్రభుత్వం ఎట్లా ఆదుకుంటుంది, అదేవిధంగా చేయూత ఎలా ఇస్తుంది, మరొకసారి అధికారంలోకి వస్తే రైతులను ఏ విధంగా ఆదుకోబోతుందనే అంశాలను ప్రస్తావించడంతో పాటుగానే ఇండ్ల నిర్మాణాలు, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయాల పనితీరు, వీటన్నిటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి నాయకులకు వివరించి మరొకసారి వైసీపీకి ఓటు వేసే విధంగా ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. కోనసీమ జిల్లాకు అంబేద్కర్ అని పేరు తగిలించడంతో మనం చూసాం, గతంలో అనేక ఉద్యమాలు జరిగినటువంటి సందర్భం కనిపించింది. దీని మీద ఏమైనా ప్రస్తావిస్తారా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. మొత్తంగా అయితే సభను సక్సెస్ చేసేందుకు వైసీపీ శ్రేణులు అయితే ఇప్పటికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మరొక రెండు గంటల్లోనే జగన్మోహన్ రెడ్డి వస్తుండడంతో ప్రస్తుతం ఏర్పాట్లలో వైసీపీ క్యాడర్ మొత్తం కూడా నిమగ్నమైంది.
రైట్ గణేష్.